కరీంనగర్ జిల్లా చొప్పదండి గుమ్లాపూర్లో పర్యటించారు CM Revanth Reddy. ఈ సందర్భంగా గుమ్లాపూర్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం చొప్పదండిలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో ప్రసంగించారు. కరీంనగర్ ప్రాంతంలోనే తెలంగాణ ఉద్యమానికి అడుగులు పడ్డాయని గుర్తు చేశారు. సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారం ఏపీతో ఇబ్బందులు ఎదురవుతాయని తెలిసినా తెలంగాణను ఇచ్చారని చెప్పారు. పదేళ్ల పాలనలో తెలంగాణకు బీఆర్ఎస్ చేసిందేమీ లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరును ఓర్వలేకే విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీనేనని చెప్పారు. తెలంగాణకు బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఏం మొహం పెట్టుకుని వచ్చారని విమర్శించారు. బీజేపీ నేతలు ఎంతమంది వచ్చినా తెలంగాణలో ఒక్క మున్సిపల్ స్థానం గెలవరని ఎద్దేవా చేశారు. కేంద్రం పాలమూరు ప్రాజెక్టుకు జాతీయత కల్పించిందని, రహదారులకు నిధులు కేటాయించలేదని మండిపడ్డారు.
తెలంగాణ ఉద్యమాన్ని కళ్ళ కట్టినట్టుగా నాడు నాయకులు ప్రదర్శించడంతో శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ కరీంనగర్ గడ్డ మీద నుంచే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చిండ్రు. మీ మనసులో ఉన్న కోరిక, మీ పోరాటం నాకు తెలుసు, తెలంగాణ రాష్ట్రాన్ని తప్పకుండా ఏర్పాటు చేస్తామని ఈ గడ్డ మీద నుంచే సోనియా గాంధీ గారు మనకు మాట ఇచ్చిండ్రు. ఇచ్చిన మాట ప్రకారం ఆంధ్రప్రదేశ్లో పార్టీ సర్వం కోల్పోయినా, తెలంగాణలో పార్టీ ఒడిదొడుకులను ఎదుర్కొన్న, కేంద్రంలో అధికారాన్ని కోల్పోయినా, ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పని మడమ తిప్పని నాయకురాలుగా శ్రీమతి సోనియా గాంధీ గారు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కరీంనగర్ గడ్డ మీద నుంచి ప్రజల స్పందనను చూసి రెండు వేల నాలుగులో మాట ఇచ్చిన సోనియా గాంధీ గారు ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన నాయకులు, పెట్టుబడిదారులు ఎన్నో రకాలుగా అడ్డంకులు, అవాంతరాలు సృష్టించిన వాటి అన్నింటినీ అధిగమించి సర్వం త్యాగం చేసి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క అరవై సంవత్సరాల ఆకాంక్షను సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర రూపంలో మనకిచ్చిండ్రు. నిన్న ఒక ఆయన ఢిల్లీ నుంచి వచ్చిండు, లావు మనగాడు లడాయికి పోతేనంట వెనకాల ముగ్గురు నూకుడు మనగాళ్ళు వచ్చిరట. భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు నిన్న పాలమూరుకు వచ్చిండు. ఆయన వెనకాల కిషన్ రెడ్డి, బండి సంజయ్, డికే అరుణ గారు ఆయన వెనకాల పోయారు. మరి నేను అడుగుతున్నా ఈరోజు కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని, డికే అరుణమ్మ గారిని మీ జాతీయ అధ్యక్షుడిని తీసుకొచ్చిండ్రు కదా, మాకేం అభ్యంతరం లేదు. మోడీ గారిని, అమిత్ షా గారిని, మీ నాయకులు ఎంతమంది ఉన్నారో ఢిల్లీ మొత్తం, దేశం మొత్తం ఉన్నోళ్ళ అందరినీ తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలలో ప్రచారానికి తీసుకురండి. ఒక్క మున్సిపాలిటీ అయినా మీరు గెలుస్తారేమో మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూసుకుంటారు. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సత్తా ఏందో ఇవాళ బీజేపీ వాళ్ళకు చూపిస్తారు.